హాయ్ అండి, నమస్తే. నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇలా మనం ఫ్రిడ్జ్లో కుక్కర్ వాచర్ పెట్టుకున్నాం అనుకోండి, మనం కుక్కర్లో పప్పు కానీ రైస్ కానీ పెట్టుకున్న తర్వాత క్లీన్ చేసుకుని ఇలా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా మామూలుగా పెట్టుకున్నా కూడా వాచర్ పాడవకుండా ఎక్కువ రోజులు మన్నికుంటుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. పెన్నుని తీసుకుని ఈ విధంగా మనం శారీ పెట్టుకోటుకు కానీ పిల్లల ప్యాంట్లకు కానీ థ్రెడ్ని ఎక్కిస్తూ ఉంటాం కదండి. ఈ విధంగా పెన్ను కాకుండా ఈ విధంగా పెన్నుతో ఇలాగ రీఫిల్కి థ్రెడ్ పెట్టేసి తర్వాత క్యాప్ పెట్టుకుని ఈ విధంగా చక్కగా మనం పిల్లల ప్యాంట్లకు కానీ శారీ పెట్టుకోట్స్ కానీ చక్కగా ఈజీగా ఇలా హడావుడి లేకుండా అప్పటికప్పుడు ఇలా ఈజీగా పెన్నుతో ఎక్కించుకోవచ్చండి. చాలా ఈజీగా సింపుల్గా ఇలాగ ఎవరైనా ఎక్కియొచ్చండి. చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఈజీగా సింపుల్గా ఇలా వచ్చేస్తుంది. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్ ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. టీ స్టైనరు మనం ఎంత క్లీన్ చేసినా దాని సైడ్ ఉన్నటువంటి పెచ్చులు కానీ డస్ట్ కానీ అలానే ఉండిపోతూ ఉంటుంది కదండి. దీనిపై ఉన్నటువంటి డస్ట్ కానీ అలానే పెచ్చులు కానీ శుభ్రంగా క్లీన్ అయిపోవాలి అంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. స్టవ్ ఆన్ చేసుకొని టీ స్టైనర్ని ఈ విధంగా కాల్చామనుకోండి, దాని చుట్టూ ఉన్నటువంటి పెచ్చులు కట్టినటువంటి డస్ట్ అంతా కూడా చక్కగా వచ్చేస్తుంది. ఇలా కాల్చిన తర్వాత కిందకి ఇలా 3-4 టైమ్స్ కొట్టామనుకోండి, చుట్టూరు ఉన్నటువంటి పెచ్చులు చక్కగా వచ్చేస్తాయి. తప్పకుండా ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఈ టిప్స్ అన్నింటిలో ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే నచ్చాయో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. డోర్ పైన ఒక నాప్కిన్ వేయండి, చూస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో వాళ్ళు తెలియక ఒక్కోసారి బాత్రూంలోకి వెళ్ళిపోయి ఇలాగ డోర్ లాక్ చేస్తూ ఉంటారు. మళ్ళీ అది తీయాలంటే చాలా కష్టపడుతూ ఇబ్బంది పడుతూ టెన్షన్ పడుతూ ఉంటాం కదండి. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఇలా డోర్ పైన ఒక నాప్కిన్ వేసేసామనుకోండి, వాళ్ళు లాక్ చేసుకున్నా కూడా లాక్ పడదు, మనకి ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు, ఎటువంటి టెన్షన్ కూడా ఉండదు. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. దోశ పిండి కానీ ఇడ్లీ పిండి కానీ పొంగదు అంటారు కదండి, అలాంటి వాళ్ళకి ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది. మనం ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా చక్కగా పిండి టేస్టీగా ఉండాలంటే ఇలా దోశ పిండి కానీ ఇడ్లీ పిండిలో కానీ పచ్చిమిర్చిని 2-3 విధంగా పెట్టేసామనుకోండి చక్కగా పొంగుతుంది. మార్నింగ్ దోశలకు కానీ అలానే ఇడ్లీకి కానీ చాలా చక్కగా టేస్టీగా ఉంటాయి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. రబ్బర్ బ్యాండ్స్ ఆగిపోయాయని పడేస్తూ ఉంటాం కదండి, మళ్ళీ మనం రీయూజ్ చేసుకోవచ్చు. ఇలా స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని బాగా మరిగిన వాటర్లో ఇలాగా రబ్బర్ బ్యాండ్ వేసేసామనుకోండి, చక్కగా సాగిపోయినటువంటి రబ్బర్ బ్యాండ్స్ని మళ్ళీ మనం రీయూజ్ చేసుకోవచ్చు. చక్కగా దగ్గరగా వస్తాయి. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. ఇలా సాగిపోయిన రబ్బర్ బ్యాండ్స్ని ఇంకొక విధంగా కూడా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ఇలాగా కట్ చేసుకొని ఇంట్లో మిషన్ ఉందనుకోండి ఓకే, లేదన్నా మనం చేత్తో అయినా కుట్టుకోవచ్చండి. నాకు ఇలా బ్లౌజులు కుట్టంగా ఉన్నటువంటి లేస్ అండి ఇది. నేను దీన్ని ఈ విధంగా యూజ్ చేసుకుంటున్నాను. ఇలా గోల్డ్ కలర్ క్లాత్ అయితే ఉంది కాబట్టి ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకుంటున్నాను. ఇలా సాగిపోయినటువంటి రబ్బర్ బ్యాండ్ను మనకు సరిపోను కట్ చేసేసుకుని ఇందులోకి ఇలా పెట్టేసుకున్నాను. దీనికి ఇలా పూసలు అయితే అక్కడక్కడ గుచ్చుకున్నానండి. ఇలా మనం చక్కగా రోజువారీ ఇలా జడ రబ్బర్స్ లాగా యూజ్ చేసుకోవడానికి చాలా చక్కగా యూజ్ అవుతుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఇలా మనం ఫేస్ వాష్ చేసుకునేటప్పుడు స్టిక్కర్ తీసి ఇలా గోడకి పెట్టేస్తూ ఉంటాము. మళ్ళీ గోడకి తీసి మనం పెట్టుకోవాలంటే అవి జిగురు లేక చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. మనకు గోడకు పెట్టినా కూడా అవి బాగోదు కదండి, చూడటానికి అసహ్యంగా కనిపిస్తూ ఉంటుంది. ఒక స్టిక్కర్ ప్యాకెట్ని, అయిపోయిన స్టిక్కర్ ప్యాకెట్ తీసుకుని ఈ విధంగా డబుల్ ప్లాస్టర్ టేప్ అయితే అంటించేసుకుని స్టిక్కర్ ప్యాకెట్కి ఈ విధంగా ఫేస్ వాష్ చేసేటప్పుడు ఈ విధంగా స్టిక్కర్ ప్యాకెట్కి అంటించేసుకొని తర్వాత మళ్ళీ మనం ఫేస్ వాష్ చేసుకున్నాక పెట్టుకోవడానికి చాలా చక్కగా యూజ్ అవుతుంది. చూడటానికి కూడా చాలా నీట్గా ఉంటుందండి. ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఈ టిప్ మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మరొక యూస్ఫుల్ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సెకండ్ ఛానల్లో ఆల్ ఇన్ వన్ ఛానల్ అని ఉంటుందండి. తప్పకుండా ఛానల్ కూడా ఒకసారి మీరు చెక్ చేసి మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను. తప్పకుండా ప్లీజ్ అండి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టుకుని దానిలో కొన్ని వాటర్ పోసుకుని 2 లవంగాలు కొంచెం పసుపు వేసేసుకుని బాగా మరిగించుకోవాలి. 2 జామాకులను కూడా వేసుకొని బాగా మరిగించుకోవాలండి. ఇలా మరిగించుకున్నటువంటి వాటర్ని ఎందులోనైనా ఒక గ్లాసులోకి స్ట్రైన్ చేసేసుకొని గోరువెచ్చలుగా ఉన్నప్పుడే రోజుకి 3-4 టైమ్స్ ఇలాగా నోరు పుక్కిలిస్తూ ఊస్తూ ఉన్నామనుకోండి, నోరు బాగా పూసినా కూడా నోట్లో వేడి పొక్కులు వచ్చినా కూడా తగ్గిపోతాయి. అలానే మనకి నోటి దుర్వాసన కూడా తగ్గిపోతుందండి. పిప్పొన్ను మనకి నొప్పిగా ఉంటుంది కదండి, ఆ పెయిన్ కూడా తగ్గిపోతుందండి. ఇందులో పసుపు, లవంగాలు ఇవన్నీ వేసాం కాబట్టి యాంటీబయాటిక్ చాలా చక్కగా మనకి పనిచేస్తుంది. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. ఇంట్లో న్యాచురల్గా ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేదు కాబట్టి చక్కగా మీరు ట్రై చేయొచ్చండి. ఎటువంటి డౌట్ అయితే అవసరం లేదు, చాలా చక్కగా యూజ్ అవుతుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఇలా చిన్న రోళ్ళు అయితే మన ఇంట్లో ఉంటూ ఉంటాయి కదండి. ఇలా తీసుకుని ఆ రోట్లు కొంచెం ఎల్లుల్లిపాయలను ఒక 3-4 తీసుకొని దానిలో వేసుకుని బేకింగ్ పౌడర్ ఒక అర టీ స్పూన్ వేసుకొని బాగా దంచుకోవాలి. ఇలా బాగా దంచుకున్నటువంటి ఈ మిశ్రమాన్ని చిన్న చిన్న బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకొని మనం నైట్కి నీళ్ళు కడిగేసిన తర్వాత కిచెన్ సింక్లో, ఫ్లోర్ మీద, అలానే గ్యాస్ స్టవ్ దగ్గర, గ్యాస్ సిలిండర్ దగ్గర ఎక్కువగా బల్లులు బొద్దింకలు ఏ ప్లేస్లో వస్తున్నాయో ఆ ప్లేసుల్లో ఇలాగ చిన్న చిన్న బాల్స్ని పెట్టేసామనుకోండి, వీటి ఘాటుకి స్మెల్కి అవి దూరంగా పారిపోతాయండి. ఎక్కువగా మన కిచెన్లో ఫేస్ చేసేది ఎక్కువ బల్లులు బొద్దింకలతో చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. ఎన్నో టిప్స్ మనం యూజ్ చేసినా కూడా ఫలితం లేకపోవచ్చండి. ఈ టిప్ను ఒక్కసారి ట్రై చేయండి. ఇంట్లో న్యాచురల్గా చాలా చక్కగా యూజ్ అవుతుందండి. వీటి ఘాటుకి స్మెల్కి అవి దూరంగా పారిపోతాయి. ట్రై చేయండి. ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకొని ఎక్కడైతే బల్లులు బొద్దింకలు వస్తున్నాయో ఆ ప్లేసులు ఇలా పెట్టేసామనుకోండి, వీటి ఘాటుకి స్మెల్కి అవి రాకుండా దూరంగా పారిపోతాయి. ట్రై చేయండి. యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఇలాంటివి మనం ఫంక్షన్కి వెళ్ళినప్పుడు ఇట్లాంటివి కవర్స్ వస్తూ ఉంటాయి కదండి. ఒక కవర్ని తీసుకొని నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా రౌండ్గా మార్కింగ్ చేసుకొని సిజర్ పెట్టి కట్ చేసుకోవాలి.
ఇది దేనికి అనుకుంటున్నారండి, చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. మనం సరుకులు కానీ కూరగాయలు తెచ్చుకున్నప్పుడు కవర్స్ వస్తూ ఉంటాయి కదండి, ఆ కవర్స్ అన్ని కూడా ఇందులో ఫోల్డింగ్ చేసుకుని ఇందులో పెట్టుకున్నాం అనుకోండి, మనకు అవసరానికి ఇలా తీసుకోవడానికి ఒక్కొక్కటిగా చాలా చక్కగా యూజ్ అవుతుందండి. ఇలా ఈ కవర్ని ఎక్కడైనా కిచెన్లో మనం ఇలా హ్యాండ్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా మనం తీసుకోవడానికి అవసరానికి కవర్స్ లేనప్పుడు అవసరానికి చక్కగా యూజ్ అవుతాయి కాబట్టి ఇలా తీసుకోవచ్చు. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. పెన్ క్యాప్స్ ఎందుకు పనికిరావని పడేస్తూ ఉంటాం కానీ చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. ఇలా పెన్ క్యాప్స్ రీయూజ్డ్ ఐడియాస్ మన ఛానల్లో చాలా ఉన్నాయండి. సో ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా చూడండి. ఇలా పెన్ క్యాప్స్ని మనం బట్టలు ఆరేసుకున్నప్పుడు బట్టల తీగ మీద పెన్ని మనకి ఇలా బట్టల క్లిప్స్ లేనప్పుడు ఇలా పెన్ని క్యాప్స్ని చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. బట్టల క్లిప్స్ కంటే కూడా చాలా స్టిఫ్గా గట్టిగా ఉంటాయి. గాలి గట్టి ఇటు కదిలినా కూడా అవి చక్కగా స్టిఫ్గా ఉంటాయండి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఇలాగా ఏదైనా ఒక బకెట్ తీసుకుని దానిలో 1 స్పూను సర్ఫ్ వేసుకోవాలండి. అలానే 1 స్పూను బేకింగ్ పౌడర్ ఉంటుంది కదండి, అది కూడా వేసుకొని బట్టల సోడా ఉంటుందండి. బట్టల సోడా పూర్వం రోజులు ఎక్కువగా యూజ్ చేసేవాళ్ళు. బట్టల సోడా మన షాపులో అడిగినా ఇస్తారండి. ఒక స్పూన్ వేసేసుకొని బాగా మరిగించినటువంటి హాట్ వాటర్ని ఇందులో పోసుకోవాలండి. కొంచెం షాంపూ కూడా వేసుకోవాలి. ఇలా బట్టల సోడాకి ఈ మనం డోర్ మ్యాట్స్ ఎంత ఉతికినా కూడా పావు కదండి, చాలా ఇబ్బంది పెట్టేస్తూ ఉంటాయి. ఇలా బట్టల సోడా అలానే గోరువెచ్చని వాటరు, సర్పు, షాంపూ ఇవన్నీ వేసాం కాబట్టి చక్కగా మురికైతే వదిలిపోతుందండి. మనం బండకేసి బాధే పని లేకుండా, చేతితో రుద్దే పని లేకుండా చాలా ఈజీగా మురికైతే వదులుతుందండి. షాపుల్లో అడిగితే ఇస్తారు. బట్టల సోడా అంటే చక్కగా మనకి ఈ విధంగా మురికంతా పోతుందండి. కొంచెం హాట్ వాటర్ పోసేస్తే ఎలాంటి మురికి ఉన్నటువంటి బట్టలైనా సరే చక్కగా క్లీన్ అయిపోతాయండి. మీకు లైవ్లో నేను చూపిస్తున్నాను చూడండి, బాగా మురికి అయితే ఉంది డోర్ మ్యాట్స్కి. ఈ విధంగా హాట్ వాటర్లో ఇవన్నీ వేసి నేను ఇలాగ నానబెట్టి ఇలా చేత్తోనే అంటున్నానండి. చూడండి మురికి అయితే ఎలా వచ్చేస్తుందో. ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇలా మళ్ళీ మామూలు వాటర్తో ఇలా మనం క్లీన్ చేసేసుకొని మళ్ళీ వాష్ చేసేసుకొని క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా క్లీన్ అయిపోతాయండి. నిజంగా చెప్తున్నాను, చాలా బాగా వర్క్ అవుతుంది. బట్టల సోడా కూడా వీటిలన్నిటిలో ఒక స్పూన్ వేసేసామనుకోండి, చక్కగా మనం బండకేసి బాధే పని లేకుండా, చేత్తో నిసిమే పని లేకుండా చాలా చక్కగా మురికి అయితే పోతుందండి. నిజంగా చెప్తున్నాను, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇలా మీకు చూపిస్తున్నాను చూడండి, మురికి వాటర్ చూడండి ఎలా వస్తున్నాయో. ఇలా మనం ఎక్కువగా నానబెట్టే పని కూడా ఉండదండి. ఒక 10 మినిట్స్ అలా ఉంచేసి తర్వాత ఇలా వాష్ చేసేసుకున్నాం అనుకోండి, చాలా చక్కగా మురికి అయితే పోతుంది. ట్రై చేయండి. సో మరి మీకు ఈ టిప్స్ ఎలా అనిపించాయో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి, వీడియో నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు బాయ్. అందరూ బాగుండాలి, అందరూ నేను ఉండాలని ఆశిస్తూ నేను మీ Jhansi. Thanks for watching. Bye bye.